Hi everyone, welcome back to Spark Makeover my YouTube channel. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈరోజు వీడియోలో అయితే మనం గోరింటాకు గురించి అయితే చెప్పుకుందాం. గోరింటాకు అంటే అసలు తెలియని వాళ్ళంటూ ఉండరండోయ్. యుగాలు మారినా తరాలు మారినా సరే మన ఎవర్ గ్రీన్ ట్రెండ్ అనేదే గోరింటాకు అండి. అలాంటి గోరింటాకు వెనుక దాగి ఉన్న రహస్యాలేంటో మనం తెలుసుకుందాం. గోరింటాకు జన్మ రహస్యం ఏంటంటే, గోరింటాకు అంటే గౌరీ ఇంట ఆకు అని అర్థం అండి. సాక్షాత్తు పార్వతీదేవికి సంబంధించినదండి. చిన్నతనంలో గౌరీదేవి అన్న పార్వతీదేవి అన్న ఇద్దరు ఒకటేనండి. గౌరీదేవి బాల్యంలో చెలుకత్తెలతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలని తాకంగానే ఓ మొక్కలాగా పుడుతుందన్నమాట. ఈ వింతను చెలికత్తెలు ఏం చేస్తారంటే పర్వతరాజుకి చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడనమాట. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్ పార్వతి రుధిరాంశతో జన్మించాను అని అంటుంది. నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి చిన్నతనపు చేష్టలతో ఆ చెట్టు ఆకు కోస్తుందన్నమాట. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో బిడ్డ చేయి కందిపోయింది అని అనుకున్నలోపే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకరణగా అనిపిస్తుందని చెప్పి అంటుందన్నమాట. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుందని చెప్పి పర్వతరాజు చెప్తాడనమాట. అదే చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులను పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారన్నమాట. ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం అనేది కలుగుతుందంట. అదేంటంటే నుదుటన కూడా ఆ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని గౌరీదేవితో ఆ సందేహం చెప్పగా నుదుటన పండదు అంటుంది గౌరీదేవి. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటన పండదు. గోరింటాకు వెనుక దాగి ఉన్న జన్మ రహస్యం ఏంటో మీరు తెలుసుకున్నారుగా ఫ్రెండ్స్. అలానే చేతులకి గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది, మంచి మొగుడు వస్తాడు అని చెప్పి అంటుంటారు మన పెద్దలు. అది ఎందుకంటే భర్తకి గోరింటాకుకి గల అనుబంధం ఏంటంటే, స్త్రీలలోని స్త్రీతత్వపు హార్మోన్లు పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అంత అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుందన్నమాట. ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు. అందువలనే మన పెద్దవాళ్ళు అంటుంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ చెప్పేంతసేపు నా గోరింటాకు కూడా ఎర్రగా పండింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కథ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందో తెలుసు కదా ఫ్రెండ్స్, నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఒక వీడియో చేయాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోతో, మంచి వీడియోతో నేను కలుస్తాను. Okay, bye friends.